హలో బిసి..చలో ఢిల్లీ 18, 19 తేదీల్లో బీసీల మహాధర్నా జయప్రదం చేద్దామని జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు డీసీఎంఎస్ చైర్మన్ why Nageswararao Yadav పిలుపునిచ్చారు. కర్నూలులోని బిర్లా కాంపౌండ్ నందుగల బీసీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర జిల్లా స్థాయి నేతలు నక్కలమిట్ట శ్రీనివాసులు, మద్దిలేటి రాంబాబు, వెంకటేష్, భారతి, రామకృష్ణ, బీసీ నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వై నాగేశ్వరరావు మాట్లాడుతూ ఆగస్టు 18, 19 తేదీల్లో జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో న్యూఢిల్లీ జంతర్ మంతర్ వద్ద మహాధర్నా కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. ఈ మహాధర్నాలో పెద్ద ఎత్తున బీసీ నాయకులు పాల్గొంటున్నట్టు చెప్పారు. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి బీసీ నాయకులు ఈ మహాధర్నా కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. బీసీల యొక్క డిమాండ్స్, విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని, పై సమస్యలపై చర్చించి పోరాడేందుకు ఢిల్లీలో నిర్వహించే ధర్నా కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరు కావాలని నాగేశ్వరరావు యాదవ్ కోరారు.
హలో బీసీ, హలో బీసీ, హలో బీసీ.
చట్టసభలలో బీసీలకు 50% రిజర్వేషన్లు వెంటనే
కల్పించాలి, కల్పించాలి.
చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్లు చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్లు
కల్పించాలి, కల్పించాలి. కల్పించాలి, కల్పించాలి.
బీసీలకు ఉద్యోగాల్లో ప్రమోషన్లు
కల్పించాలి, కల్పించాలి.
బీసీలకు ఉద్యోగాల్లో ప్రమోషన్లు
కల్పించాలి, కల్పించాలి. జై జై బీసీ. బీసీల ఐకమత్యం, బీసీల ఐకమత్యం.